నేను అధిష్టానానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో మొదటగా నిరుద్యోగ యువత భవిష్యత్తు మారింది. అత్యధికంగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందే దక్కింది. భవిష్యత్తులో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిరుద్యోగుల పక్షపాతిగానే ఉన్నారు అనే విషయాన్ని మీ అందరికి తెలుసు. పదేళ్ల కాలంలో ఉద్యోగాలంటేనే ఒక లీకేజీలు, ప్యాకేజీలతోని నిరుద్యోగ యువత మొత్తం కూడా పరీక్షలు రాయాలంటేనే ఒక భయానికి లోనైనటువంటి సందర్భంలో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నిరుద్యోగులకు పెద్దపీట వేయడమే కాకుండా విశ్వాసం, నమ్మకాన్ని కలిగించి ఇవాళ group one, group two, D S C లాంటి పరీక్షలను నిర్వహించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపాడు. అది అందరి కృషి ఉంది. ఇవాళ పదేళ్ల పాటు నిరుద్యోగుల కోసం మేము కొట్లాడినాం, పోరాడినాం. మన రియాజ్ సార్ గారు అనేక వేదికల మీద అనేక పోరాటాలు చేసి ఇవాళ గ్రూప్ వన్ లీకేజీలో నిరుద్యోగుల పక్షాన పెద్దన్న పాత్రగా పోషించినటువంటి మన రియాజ్ సార్ గారు ఉన్నారు. కాబట్టి రియాజ్ సార్ లాంటి వాళ్ళను కూడా గుర్తించి పార్టీ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ కూడా నియమించినటువంటి విషయాన్ని మీ అందరికి చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో ఇవాళ కష్టపడ్డ వాళ్లకు సామాజిక న్యాయానికి పెద్దపీట ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. మిగతా ఏ రాజకీయ పార్టీలో కూడా ఇలాంటి సాంప్రదాయాలు కానీ ఇలాంటి ఎక్కడ కూడా ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ అంటేనే నిరుద్యోగులకు, యువతకు, సామాజిక కులాలకు అందరికీ కూడా కష్టపడ్డ వాళ్ళకు ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూస్తానడానికి నాలాంటి వాళ్ళ నిదర్శనంగా మీ అందరికి గుర్తు చేస్తూ, భవిష్యత్తులో కూడా తెలంగాణ దశ దిశను మార్చే విధంగా కాంగ్రెస్ పాలన ఉంటుంది. భవిష్యత్తులో తెలంగాణలో భారీ ఉద్యోగాల కల్పన కోసం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కృషి చేస్తా ఉన్నారు. నిరుద్యోగులకు ఒక పెద్దన్న పాత్ర పోషిస్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటగా మహిళలకు, కార్మికులకు, యువతకు, రైతులకు పెద్దపీట వేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ఘనత మనకు అందరికి దక్కింది. ఇవాళ రైతు గతంలో ఉరే వరేస్తే ఉరి అన్నటువంటి కేసీఆర్ పాలనలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నకు సన్నోడ్లకు బోనస్ ఇచ్చి ఇవాళ గిట్టుబాటు ధర ఇచ్చి రైతుని రాజును చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వం దక్కింది. ఇవాళ మహిళలకు ఇవాళ రైసు మిల్లులు, పెట్రోల్ బంకులు, వివిధ క్యాంటీన్లు, సహకార సంఘాలకు చేయూతనందించి ఇవాళ కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేయడానికి ఈ ప్రభుత్వం గొప్ప కార్యాచరణ పూర్తి చేసింది అనడానికి సాక్ష్యం. ఇవాళ పదిహేడు నెలల్లోనే ఇవాళ దాదాపు అరవై వేల ఉద్యోగాల భర్తీ జరిగింది. దేశంలో బహుశా ఎక్కడ జరగలేదు. ఇలాంటి చెప్పుకపోతే కొన్ని వందల కార్యక్రమాలు ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. తెలంగాణ దశ దిశను మార్చే విధంగా విజన్ ట్వంటీ ట్వంటీ ఫార్టీ అనే ఒక విజన్ పెట్టుకొని తెలంగాణను మొత్తం కూడా యువతకు, డిగ్రీ చదువుకున్న యువతకు ఉద్యోగాలు రావాలనే ఒక సంకల్పంతో, లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి తెలంగాణ సకల జనుల ఆశయాలు ఇవాళ ఇవాళ ఇదే రోజు గద్దర్ గారి జయంతి, గద్దర్ గారి పేరు మీద నంది అవార్డులు సంవత్సరాల తరబడి ఉన్నటువంటి నంది అవార్డులని తొలగించి గద్దర్ అవార్డులు పెట్టడం అంటేనే ఇది ప్రజలకు, సంస్కృతి, కల్చర్కు దక్కినటువంటి గొప్ప అవకాశంగా మనందరం కూడా భావించాలి. ఇవాళ నేను అంటా ఉన్నాను కవిత గారికి, ఇవాళ పది ఇదే గద్దర్ గారిని మీరు ప్రజాభవన్ ముందు ఎండలో నిలబెట్టినప్పుడు మీ ఆత్మగౌరవం ఎక్కడ పోయిందమ్మా? ఈ రోజు నా గద్దర్ అవార్డులలో గద్దర్ ఫోటో లేదని మాట్లాడితే సిగ్గుండాలి నీకు కవితకు. ఈ సందర్భంగా నేను మాట్లాడుతా ఉన్నాను. పదేళ్ల పాటు కళాకారులకు, కవులను, గద్దర్ లాంటి, అందెశ్రీ లాంటిని, జయరాజు లాంటి వాళ్ళు ఎంతో మందిని అగౌరవపరిచి కనీసం ముఖ్యమంత్రిని కలిసి గౌరవం లేకుండా మీరు అవమానపరిచారు. కవులు, కళాకారుల పట్ల తెలంగాణ కోసం కొట్లాడినటువంటి తెలంగాణ ఉద్యమకారులు మీరు అవమానిస్తే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గద్దర్ లాంటి వాళ్ళను, గోరటి వెంకన్నే కావచ్చు, లేకపోతే జయరాజు కావచ్చు, అందెశ్రీ లాంటి వాళ్ళను కూడా గుండెల్లో పెట్టుకొని వాళ్ళ యొక్క చరిత్రను, తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళ త్యాగాల్ని ప్రభుత్వం గుర్తించింది. గుర్తించింది కాబట్టి మూడు వందల గజాల ఫ్లాట్ ఇచ్చింది. వాళ్ళ జీవితం మొత్తం కూడా తెలంగాణ కోసం సర్వం కొట్లాడి కొట్లాడారు కాబట్టి వాళ్ళకు కోటి రూపాయల నరద బహుమతి ఇచ్చింది అనడానికి ఇలా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం అనుకున్నటువంటి నైతికత అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పాలన గురించి, ప్రజా ప్రభుత్వం గురించి మాట్లాడే నైతిక అర్హత కవితకు లేదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ బతుకమ్మని తిహార్ జైల్లో తాకట్టు పెట్టినటువంటి కవిత ఇవాళ గద్దర్ అవార్డుల మీద మాట్లాడితే ప్రజలు నవ్వుకునే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. తెలంగాణ పాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన ఈ దేశానికి ఆదర్శం అనే విషయాన్ని ఇవాళ నిన్నగాక మొన్న దిగొచ్చినటువంటి కులగణన జనగణనే నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఉద్యోగాల విషయంలో, మహిళా సంక్షేమ రంగాల విషయంలో, రైతుల విషయంలో తెలంగాణకు మించిన రాష్ట్రం ఎక్కడ కూడా లేదనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటాం. దేశంలోనే ఎక్కడ లేని విధంగా సన్న బియ్యాన్ని ఇవాళ మనం అమలు చేస్తా ఉన్నాం. దేశంలో ఎక్కడ లేదు. ఇవాళ బీహార్ పెద్ద పెద్ద రాష్ట్రాలలో కూడా ఇలా దొడ్డు, ఇవాళ రేషన్ కార్డుల మీద దొడ్డు బియ్యం తిని ఇవాళ చాలి చాలని బతుకులుంటే, ఇవాళ తెలంగాణలో కడుపు నిండా అన్నం పెట్టినటువంటి ఘనత ఈ ప్రభుత్వం దక్కింది. ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, పేదవాడు గతంలో వాడి జీవితాలు పేదవాడిలాగానే ఉంటుండే. ఇవాళ పేదవాడి జీవితాల్లో ఇందిరమ్మ వెలుగును నింపుతా ఉంది. పేదవాడిని రా ఒక ఒక గొప్ప ఆత్మగౌరవంతో బతకడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటూ ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశానికి ఆదర్శంలాగా వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ కాంగ్రెస్ కేంద్రంలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరబోతా ఉంది. దానికి బడుగు బలైన వర్గాలు మొత్తం కూడా కాంగ్రెస్ జెండా కిందికి వస్తారనడానికి ఇంకో ఆలోచన లేదని కూడా కోరుతూ, ఈ ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతుల పక్షపాతి ప్రభుత్వం, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ సకల జనుల ఆలోచనను ఇంప్లిమెంట్ చేసే ప్రభుత్వంగా మనం భావించాలని కూడా కోరుతాము. Thank you.